లేలిహియసే గ్రసమానః సమంతాత్ లోకాన్ సమగ్రాన్ వదనైజ్వలబ్ధిః తేజోభిరాపూర్య జగత్సమగ్రం భాసస్తవోగ్రాహ ప్రతపంతి విష్ణు. హే విష్ణుదేవ, మండుతున్న నీ లొల్లలో నోళ్లలో ప్రవేశిస్తున్న లోకులను నాకుతూ చప్పరిస్తూ అమాంతం మింగుతున్నావు. భయంకరమైన నీ తేజస్సు ఈ ప్రపంచాన్నంతా ప్రచండంగా ఉడికిస్తూ ఉంది. ఆఖ్యాహి మేకో భవానుగ్రరూపో నమోస్తు తే దేవవర ప్రసీద విజ్ఞాతుమిచ్చామి భవంతమాద్యం నహి ప్రజానామి తవ ప్రవృత్తిం. దేవదేవ, నీకు నమస్కారం, నన్ను అనుగ్రహించు. భయంకరమైన రూపం కలిగిన నీవెవరు? నాకు చెప్పు. నీ చేష్టలు నాకు అర్థం కావటం లేదు. ఆదిదేవుడవైన నిన్ను గూర్చి విశేషంగా తెలుసుకోవాలని అనుకుంటున్నాను. శ్రీభగవానువాచ కాలోస్మి లోకక్షయకృత్ ప్రవృద్ధో లోకాన్ సమాహర్తుమిహ ప్రవృత్తః ఋతే అపి త్వాం న భవిష్యంతి సర్వే యవస్థితాః ప్రత్యనీకేషు యోధా. అర్జున, నేను లోకాలను సంహరించడానికి విజృంభించిన కాలుణ్ణి, ప్రాణులను సంహరించడానికి ఈ ప్రపంచంలో ప్రవర్తిస్తూ ఉంటాను. ప్రతిపక్ష సైన్యములోని యోధులు నువ్వు యుద్ధం చేయకపోయినా జీవించి ఉండరు. తస్మాత్త్వముత్తిష్ట యశో లభస్వ జిత్వా శత్రున్ భుంక్ష్వ రాజ్యం సమృద్ధం మయైవైతే నిహతా పూర్వమేవ నిమిత్తమాత్రం భవ సవ్యసాచిన్. అర్జున, లేచి నిలబడు, శత్రువుల్ని జయించి రాజ్యాన్ని అనుభవించు, కీర్తిని పొందు. నా చేతిలో వీళ్ళందరూ గతించారు, నువ్వు కేవలం నిమిత్తంగా ఉండు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ద్రోణంచ భీష్మంచ జయద్రథంచ కర్ణం తదాన్యానపి యోధవీరాన్ మయా హతాంస్త్వం జహిమా వ్యధిష్ట యుధ్యస్వ జేతాసి రణే సపత్నాన్. అర్జున, ఇప్పటికే మరణించిన ద్రోణుడు, భీష్ముడు, సైంధవుడు, కర్ణుడు, అలాగే నా చేత హతులైన యుద్ధవీరులను కూడా నువ్వు వంచించు, వధించు, కలత చెందకు, యుద్ధము చెయ్యి, శత్రువుల్ని జయిస్తావు. ఓం నమో భగవతే వాసుదేవాయ.